భారతదేశ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో జరిగిన మౌలిక సదుపాయాల కల్పన, పెరిగిన జీడిపి, కరోనా తర్వాత ఏ దేశం కూడా సాధించని ఆర్థిక అభివృద్ధి, తద్వారా ప్రజల జీవితాల్లో వచ్చిన మార్పులు, గత 10 సంవత్సరాల పాలన సందర్భంగా 25 కోట్ల మందికి పైగా ప్రజలు పేదరికం నుంచి బయటకు పడ్డ వైనం, అనేక మందికి సొంత ఇంటి నిర్మాణం కలను సాకారం చేయడం, ముఖ్యంగా సమాజంలోని అన్ని వర్గాలకి అన్ని రంగాలకి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసిన మేలు, దాని కారణంగా వచ్చిన పాజిటివ్ ఓటు కూడా దేశవ్యాప్తంగా వచ్చిన ఫలితాలు, రాష్ట్రంలో వచ్చిన కూటమికి లభించిన అద్భుతమైన మెజారిటీ ఒక దర్పణం పడుతున్నాయి.